ఉంటాయి.
అధికారులు మళ్ళా ఫోన్ చేస్తే తీసేస్తారు.
రీఛార్జ్ చేసుకోవాలా నలభై అయిపోయిన తర్వాత, సరేనా? చూసామని చెప్పి
కరెంటు ఛార్జీలను వెంటనే డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగ్గించాలి కరెంటు ఛార్జీలను, కరెంటు ఛార్జీలను, కరెంటు ఛార్జీలను.
కడుతున్నాం కదా, అప్పుడు అట్లా ఉండదు. ఫోన్ ఐదు వందలు వెయ్యి పెట్టి రీఛార్జ్ చేసుకుని అట్లా రీఛార్జ్ చేసుకోవాలి. అర్ధరాత్రి ఎప్పుడు కరెంటు పోతే అప్పుడు పోయిద్ది అంతే, రీఛార్జ్ అయిపోగానే. దానివల్ల కరెంటు ఛార్జ్ కూడా పెరుగుతూ ఉంది. ఉదయం ఒకటి రేటు, నైట్ ఒక రేటు వస్తూ ఉండిద్ది. కరెంటు ఛార్జ్ విధానం, కాలే విధానం కూడా వేరు. దాన్ని బట్టి కరెంట్ స్మార్ట్ మీటర్ పెట్టడానికి వస్తే ఖచ్చితంగా మాకు వద్దని చెప్పకుండా వాళ్ళు వెళ్ళిపోతారు. సరేనా?
మీ జేబుల్లో డబ్బులు అయిపోతాయి, మీ ఇష్టం.
అదానీ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి,
అదానీ స్మార్ట్ మీటర్లను ప్రజలపై కరెంటు భారాలు పెంచే అదానీ స్మార్ట్ మీటర్లను, ప్రజలపై
వ్యతిరేకించండి,
కూలీల కోసమే, కూలీల కోసమే.
కరెంటు భారాలు పెంచే అదానీ స్మార్ట్ మీటర్లను.
వ్యతిరేకించండి.
మామూలు పాత మీటర్లేగా మీకు
లేకపోతే కరెంటు ఛార్జీలు భయంకరం పెరుగుతాయి.
ఇప్పుడు అదనంగా వస్తుంది కదా, కొత్త కొత్త మీటర్ పెట్టారనుకోండి, ముందస్తుగానే బిల్లు కట్టుకోవాలి.
కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేస్తారు, మీ ఇష్టం అని చెప్పమ్మా.
శంకర్ ఇట్రా, శంకర్. అమ్మా, స్మార్ట్ మీటర్లు అనేవి చాలా ప్రమాదం, చాలా ప్రమాదం.
పగలగొట్టండి అవసరమైతే.
ఆదాని అనేటువంటి ఒక వ్యక్తి లాభం కోసం మనకి మీటర్లు పెడతా ఉన్నారు. ఒక మీటర్ పదిహేను వేల రూపాయలు, అవి కూడా మనమే కట్టాలా? బాగున్న మీటర్ ఎందుకు తీసేయాలి వాళ్ళు? అదే రిపేర్ వచ్చిందా, పాడైపోయిందా? కాదు కదా. స్మార్ట్ మీటర్లు ఒక ఆదాని అనేటువంటి ఒక వ్యక్తి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం జనాలు మొత్తం దగ్గర నుంచి వేల రూపాయలు తీసుకొని పోయి వాడికి లాభాలు చేకూరుస్తూ ఉంది. అదేవిధంగా కరెంటు బిల్లు వచ్చిన తర్వాత మనం ఎప్పుడు కడతా ఉన్నాం? పదిహేను ఇరవై రోజుల తర్వాత కడతా ఉన్నాం. అది అట్లా ఉండదు. ఫోన్ ఎట్లా రీఛార్జ్ చేసుకున్నా అట్లా రీఛార్జ్ చేసుకోవాలా. నైట్ ఎప్పుడు పోయిద్దో, కరెంట్ ఎప్పుడు పోయిద్దో, రీఛార్జ్ అయిపోగానే కరెంటు పోయిద్ది. అందువల్ల కరెంట్ ఛార్జీలు కూడా ఎక్కువ పెంచేస్తా ఉన్నారు. దానికోసం స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ఎవరైనా వస్తే మాకు వద్దు అని చెప్పండి గట్టిగా. ఎవరన్నా మీకు మాట వినకుండా ఉంటే పార్టీ వాళ్ళకి చెప్పండి, అన్నలు అందరూ వస్తారు, స్మార్ట్ మీటర్లు ఆపేస్తారు. సరేనా?
వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కాదు, మనం భయపడాల్సిన.